శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. పోలీస్ శాఖలో విధి నిర్వహణలో అమరులైన అమరవీరులందరికీ, పోలీస్ శాఖ అందరికీ అమరవీరుల దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు వివిధ కార్యక్రమాలు జరిగే రెండు తెలుగు రాష్ట్రాల్లోని, అంతకుముందు తెలంగాణలో ఒక నేరస్తుణ్ణి పోలీసులు హతమార్చడం అనేది, వీటన్నిటి గురించి మాట్లాడే ముందు నాకు వచ్చిన ఒక ఆలోచనని మీతో పంచుకుందాం. తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పోలీసులకు భరోసా ఇస్తూ, తుపాకీ అన్నది ఉంటే పోలీస్ దగ్గర ఉండాలి, లేకపోతే సైనికుడి దగ్గర ఉండాలి కదా, ఏ నేరస్తుల దగ్గర ఉండకూడదు అన్నారు. అదొక వాస్తవం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పోలీసులకి మీ సంక్షేమం, మీ భద్రత మా ప్రభుత్వ నిర్ణయం, ప్రభుత్వాన్ని, ప్రజల భద్రత మీది అన్నారు. అదొక గ్రేట్ పాయింట్. అలాగే ఒక భీమవరంలో డిఏ ఒక పోలీస్ అధికారి జయసూర్య అనే పోలీస్ అధికారి మీద పవన్ కళ్యాణ్ గారు జిల్లా ఎస్పీకి నీవే ఆయన మీద దర్యాప్తు చేసి అవినీతి ఆరోపణలు వస్తున్నాయి, సివిల్ వివాదాల్లో తలదూర్చుకుంటున్నారు, తలదూరుస్తున్నారు అని దాని మీద దర్యాప్తు చేసి నివేదిక ఇవ్వమని కోరారు. అదొక పాయింట్. ఇంకా తాడిపత్రిలో జేసీ దివాకర్ రెడ్డి ఆ ప్రభుత్వ కార్యక్రమం పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం కార్యక్రమంలో పాల్గొంటూ ఆయన చేస్తున్న ఇది పతాక స్థాయికి వెళ్ళిపోయింది. ఏఎస్పి తాడిపత్రి ఏఎస్పి రోహిత్, నువ్వు చదువుకుంటే చదువుకోవచ్చు, వేస్ట్ ఫెలోయింగ్. అతను ఏం మాట్లాడుతున్నాడో అతను ఉన్మాదంతో ఊగిపోతూ యూనిఫారం వేయడు, నీ దగ్గర గన్నుంది, నా దగ్గర గన్నుంది, ఎస్పీ మొహం చూసుకున్నా లేకపోతే నీ ఇంటి ముందు నీ ఇంటి ముందుకు వస్తే బయటికి రావా, ఎస్పీ మొహం చూసుకుని ఊరుకుంటున్నా, లేకపోతే నీ ఇంటిలోకి వచ్చేవాడిని. ఎటువంటి పరిస్థితుల్లో మనం ప్రభుత్వం పోలీసుల నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసి ఇలాంటి నాయకుల పట్ల మనం ఏ విధమైన చర్యలు తీసుకోవాలో ప్రభుత్వం ఒకసారి ఆలోచించుకోవాలి. నిజంగా ఇక్కడ ఏఎస్పీ తాడిపత్రి ఏఎస్పీ అన్న వ్యక్తి ఎటువంటి వాళ్ళు మనకు తెలియదు. ఆయన ఏమైనా అవినీతి చేసినా, అధికార దుర్వినియోగం చేసినా ప్రాపర్ ఛానల్ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే దర్యాప్తు చేయమన్నారో పై అధికారిని దర్యాప్తు చేసి నివేదిక ఇమ్మని అడగాలి. లేకపోతే ఎక్కడ పని అవ్వకపోతే ప్రభుత్వానికి నివేదించాలి, ఒక శాసనసభ్యుడు కానీ ఇంకోళ్ళు కానీ. నీ ఇంట్లోకి వచ్చేస్తా, నీ ఇంట్లో దూరిపోతా అంటే అది ఎంతవరకు ఇది? ఇటువంటి వ్యక్తుల్ని మనం ఎన్నాళ్ళు ఇంకా మోస్తూ మోస్తూ వాళ్ళు తప్పులు చేస్తూనే ఉంటారు. దీని ఫలితం ఎన్డీఏ కూటమి భరించాలంటే ఇది సమంజసమైన విధానం అయితే కాదు. ఎందుకంటే ఆగడాలు మితిమీరిపోతున్నాయి. తాడిపత్రిలో అది ఇతను ఏం మాట్లాడతాడో ఏం చేస్తాడో, రోజుకో గొడవ రోడ్డు మీద. నిజంగా ఆయన ఏం చేసాడో చెందాడో మనకి ఇక్కడ విషయ పరిజ్ఞానం లేదు. కానీ పబ్లిక్లోకి వచ్చినప్పుడు పబ్లిక్లో ఓ పార్టీని రిప్రజెంట్ చేసే వ్యక్తి పార్టీ లైన్ని దాటకూడదు. ప్రభుత్వంలో ఉన్న ఒక శాసనసభ్యుడు ప్రభుత్వ లైన్ని దాటకూడదు. ఏమన్నా ఆ వ్యక్తి పోలీస్ అధికారి ఏమన్నా తప్పులు చేస్తే కంప్లైంట్ ఇవ్వాలి, లేకపోతే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. అంతేగాని వీరంగం రోడ్డు మీద వీరంగం ఆడి అది వేళ పోలీస్ శాఖ అమరవీరుల దినోత్సవం సందర్భంగా చేయడం అన్నది చాలా దారుణమైన ఘటన. అది ఖచ్చితంగా ఇప్పటికైనా ప్రభుత్వం అటువంటి వ్యక్తుల మీద కంట్రోల్ చేయకపోతే ప్రభుత్వం ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు వస్తుంది. ఆల్రెడీ కొంత వస్తుంది గ్రౌండ్ లెవెల్లో చేస్తున్న పనుల వల్ల. పైన ప్రభుత్వం పెద్దలు నలుగురు కష్టపడిపోతే చాలదు, గ్రౌండ్ లెవెల్లో అది ఇంప్లిమెంట్ అవ్వాలి, ఇటువంటి వ్యక్తులను కంట్రోల్ చేయాలి. ఇంకా తెలంగాణలో ఒక నేరస్తుడు, ఆయన పేరు, అరెస్ట్ చేయడానికి వెళ్తే అరెస్ట్ చేయడానికి చేసిన కానిస్టేబుల్ని కత్తితో పొడిచి చంపేసాడు. దాని మీద గత పదిహేను రోజులుగా తెలంగాణలో రకరకాల ఇది మధ్య నిన్న అతన్ని మట్టుబట్టాయి పోలీసులు. ఎందుకంటే పోలీస్ శాఖ జోలికి వస్తే వాళ్ళు ఎలా ఊరుకుంటారు, మట్టు పెట్టేసాయి. మొత్తానికి అది ఒక ఎపిసోడ్ ఉంది. ఇక్కడ ఒకసారి రెండు రాష్ట్రాల పోలీస్ శాఖలు ఉన్నాయి, అతని మీద నలభై కేసులు ఉన్నాయి. నలభై కేసులు ఉండి మొక్కలోనే వంచకపోతే మానయ్య వరకు ఉన్నాం. పోలీస్ శాఖ దొంగతనాలు, గంజాయి, ఇతరత్ర రౌడీ షీట్ ఇన్ని ఉన్న వ్యక్తి మీద అసలు పోలీస్ శాఖ నెక్స్ట్ నేరం చేయకుండా నియంత్రణ విధించాల్సిన పరిస్థితి ఉంది. ఈ ఒక్క వ్యక్తే కాదు, మొత్తం ఇలాగా ఏ నాకు అర్థమవుద్దు. ఒక వ్యక్తి మీద యాభై అరవై కేసులు, ఒక వ్యక్తి మీద డెబ్బై ఎనభై కేసులు ఉంటాయి. పోలీసులు పట్టుకుంటారు, అరెస్ట్, జైల్, బెయిల్. అయితే పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు అతని ప్రీవియస్ క్రిమినల్ హిస్టరీని కోర్టుకు తెలిస్తే, అంటే నాకు అంత విషయ పరిజ్ఞానం లేదు కానీ బెయిల్ రావడం కొంచెం ఆలస్యం అవుతుందేమో అని నా అభిప్రాయం. మరి ఏ కేసుకి ఆ కేసు, అంతేకాదు రెండు తెలుగు రాష్ట్రాలు వందల కేసుల్లో ఉన్నవాళ్ళు ఉన్నారు దొంగతనాలు. అదే మళ్ళీ దొంగతనం చేసి మీరు ఆదిలోనే కంట్రోల్ చేస్తే కంట్రోల్ చేస్తే ఇన్ని కుటుంబాలు ఇన్ని కేసుల్లో బాధితులు బాధితులుగా ఉండేవారు కాదు కదా. ఈ విషయంలో పోలీసులు కమ్యూనికేట్ చేసుకుంటూ ప్రతి పోలీస్ స్టేషన్ని రెండు తెలుగు రాష్ట్రాలు కాదు, తమిళనాడు కాదు, కర్ణాటక కాదు, ఎక్కడ నేరం జరిగినా ఆ నేర ఇక్కడ మన నేరస్తుడు ఇన్వాల్వ్ అయినా వాళ్ళ మీద పూర్తి నిత్తి క్రైమ్ జరిగాక పట్టుకోవడం కన్నా క్రైమ్ జరగకుండా నిరోధించే అవకాశాలని పాత నేరస్తుల్ని ఇలాగ రౌడీ షీటర్లు వీళ్ళ మీద ప్రభు ఖచ్చితంగా పోలీస్ శాఖ దృష్టి సారించి నేరాల తీవ్రత తగ్గించడానికి ఇది ఒక ఉపయోగకరమైన అంశం అవుతుందని నా అభిప్రాయం. కాబట్టి ఏది ఏమైనా పోయిన ప్రాణాలు తిరిగి రాలేవు, తిరిగి తీసుకురాలేం. విధి నిర్వహణలో మరణించిన ప్రమోద్, కానిస్టేబుల్ ప్రమోద్ ఆయన ఆత్మకి శాంతి కలగాలని కోరుకున్నాం. అలాగే అనేక మంది విధి నిర్వహణలో మరణించిన పోలీస్ అమరవీరులందరికీ ఇక్కడ ఇక్కడ ఇంకో విషయం, మావోయిస్టులు మావోయిస్టులని నిర్మూలించాలన్నది ప్రభుత్వ ఆదేశం. ఇక్కడ వ్యక్తిగతంగా మావోయిస్టులకు కానీ పోలీసులు కానీ వ్యక్తిగత శత్రుత్వం ఏది లేదు. ప్రభుత్వ ఆదేశాలు శిరసావహించడమే పోలీస్ శాఖ చేసింది, ఏ శాఖ సిఆర్పిఎఫ్ కానీ పోలీస్ శాఖ కానీ. కాబట్టి మావోయిస్టులు పోలీసుల మీద ప్రతీకార చర్యలు తీసుకోవడం ఇలాంటి ఆలోచన రావడానికి కారణం ఇక్కడ వ్యక్తిగత ప్రభుత్వానికి మావోయిస్టులకి మధ్య జరిగే యుద్ధంలో సైనికులుగా ఉండే వాళ్ళే ఈ పోలీసు కానీ సిఆర్పిఎఫ్ వర్గాలు కానీ వీళ్ళందరూ. కాబట్టి మావోయిస్టులను కూడా నేను కోరుకునేది ఏంటంటే, ఈ రోజుని గతంలో ఓ ముప్పై నలభై ఏళ్ళ క్రితం ఉన్న నిరుద్యోగం అది బాధలు ఈరోజు వాస్తవంగా లేవు. అంత ఈరోజు ఎవరి కోసం అయితే మీరు పోరాడుతున్నారో ఆ ప్రజలే అంత స్వచ్ఛంగా లేరు. కాబట్టి మీరు కుటుంబాలను విడిచి ఆయుధ ఎక్కడో అడవుల్లో ఉంటూ నానా బాధలు పడుతూ ప్రజల కోసం పోరాడాల్సిన అవసరం లేదు. రండి, సమాజంలోకి రండి, వచ్చి ప్రజల తరఫున ప్రశ్నించి గొంతు అవ్వండి. కానీ ఆయుధాలు ధరిస్తే ప్రభుత్వాలు సహించవు, ప్రజలు పూర్వంలా సహకరించరు. కాబట్టి ఉన్న మిగిలిన మావోయిస్టులు అందరూ కూడా స్వచ్ఛందంగా లొంగిపోయి సమాజంలో ప్రభుత్వం మీద శాంతి శాంతి భద్రతలు పరిరక్షణలో భాగస్వామ్యం అవ్వాలని కోరుకున్నాం. మరొక్కసారి విధి నిర్వహణలో మరణించిన పోలీసు అమరవీరులందరికీ శ్రద్ధాంజలి ఘటిస్తూ వందేమాతరం, జై హింద్.